Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే సండే వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. సో ఆ రోజు అండ్ నెక్స్ట్ డే కూడా ఈవినింగ్ టు నైట్ వ్లాగ్ చేశాను అనమాట. సో అదంతా కలిపి ఈ వ్లాగ్లోనే మీతో షేర్ చేసుకుంటాను. సో ఇక్కడైతే ముందు రోజు నైట్ చేతన్ కర్ర సాము చేస్తున్నాడు అనమాట. ఈ మధ్య బెడ్ రైలింగ్ అంతా తీసేసాము, బెడ్రూమ్ అంతా నీట్గా సర్దేశామని చెప్పా కదా. సో దానిలో భాగంగానే బెడ్ రైలింగ్ కూడా తీసేసాము. ఇంకా చేతను పడిపోతాడనే భయం లేదు కదా, ఇంకా వాడికి దిగడం అన్నీ కూడా తెలిసిపోయాయి. సో ఇంకా ఆ ప్రాబ్లం లేదనిపించింది. ఇంకా అందుకే వెంటనే ఇంకా బెడ్ రైలింగ్ తీసేసి దాన్ని డిస్మాంటిల్ చేసేసి సర్దేద్దాం కదా అని వాష్ చేసి పెట్టాము. బట్ వాష్ చేసి పెట్టాం కానీ దాన్ని సర్ది పక్కన పెట్టిందే లేదు. ఇంకా వాడు దాంతో ఆడుతూనే ఉన్నాడు. ఇంకా వాడు ఆడితే మా హస్బెండ్ ఇంకా వాడికి ఇంకా ఎక్కువ నేర్పిస్తారనమాట. ఈ కర్రసాము నేర్పిస్తున్నారు డైలీ. సర్లే కొన్నాళ్ళు ఆగిన తర్వాత పెడదాంలే, పైన కంగారే ఉంది, వాడు ఆడుకుంటున్నాడు కదా, వాడు ఏదో నేర్చుకుంటాడు కదా అని చెప్పి స్టార్ట్ చేశారనమాట. సో అలా ఈ మధ్య చేతన్ మా హస్బెండ్ కలిసి చెరో స్టిక్ పట్టుకుని ఆడుతున్నారనమాట అలాగా. సో అందుకే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకున్నాను. నెక్స్ట్ మార్నింగ్ ఈరోజు అయితే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను అండ్ గారెలు వేస్తున్నాను అనమాట. ప్యారలల్గా అయితే చేతన్కి బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేశాను. మార్నింగ్ ఇంకా సండే అంటే మాకు డే స్టార్ట్ అవడమే టీతో స్టార్ట్ అవుతుంది. మిగిలిన డేస్లో మ్యాక్సిమం స్మూతీ చేసుకుంటాం, కానీ ఇంకా సండే అనేసరికి ఫస్ట్ ఇంకా లేచి ఫ్రెష్ అయిన తర్వాత వెంటనే టీ పెట్టుకుని తాగడం అలవాటు అనమాట. కొంచెం స్లోగా స్టార్ట్ అవుతుంది కదా మార్నింగ్, అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఏదైనా కొంచెం డిఫరెంట్గా చేస్తా కాబట్టి బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి టైం పడుతుంది. అండ్ ఈరోజు అయితే మినపగారెలు చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. ఫైనల్లీ నాకైతే గారెలు మంచిగా చేత్తో వేయడం అయితే వచ్చేసిందండి. నేను చాలాసార్లు వేసా కదా, ఈ మధ్యకాలంలో అలా ప్రాక్టీస్ అయిందనమాట. అంటే నేర్చుకోవాలనే సంకల్పం ఉంటే ఎలా అయినా వచ్చేస్తుందిలేండి. నాకు ఇంట్రెస్టే కుకింగ్ చేయడం అంటే, ఇంకా అందుకే నేను అది హెల్తీగా ఎలా చేయాలని కూడా ఎప్పటికప్పుడు రీసెర్చ్ చేస్తాను. దాంతోపాటు చేయడం కూడా ఎఫెక్టివ్గా నేర్చుకోవడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను. అలా నేర్చుకున్నాను, పర్ఫెక్ట్గా అయితే వచ్చేసాయి గారెలు వేయడం. సో గారెల్లో ఏంటంటే ఇక్కడ ఫస్ట్ నేను చికెన్ కర్రీ చేస్తున్నాను కదా, గారెలకి చికెన్ కర్రీ చేసుకున్నప్పుడు నార్మల్ కర్రీస్ కన్నా ఇలా చేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం మనం పెరుగు యాడ్ చేసుకున్నాం అనుకోండి, ఇంకొక ఫైవ్ మినిట్స్లో దించేస్తాం అనగా మనకి గ్రేవీ థిక్గా వస్తుంది అనమాట. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ దాంతోపాటు గ్రేవీ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. గారెల్లోకి మనకి గ్రేవీ ఉంటే బాగుంటుంది కదా. అండ్ గారెలు వేసేటప్పుడు ఏంటంటే కొంచెం మినపప్పు రుబ్బేసిన తర్వాత మనం సాల్ట్ యాడ్ చేసే ముందు ఒక రెండు స్పూన్లు బియ్యం పిండి కూడా యాడ్ చేసామనుకోండి, ఆయిల్ పీల్చదు, దాంతోపాటు క్రిస్పీగా వస్తాయి. చూసారా ఎంత ఫ్లఫీగా వచ్చాయో, ఇలా బాగా వస్తాయి అన్నమాట. సో నేనైతే ప్యూర్గా ఇంకా మినపప్పు ఉంటుంది కదా, పొట్టు మినపప్పు తీసుకుని సో దాన్ని పొట్టు తక్కువ తీసి మిగిలిన పొట్టు కూడా ఉంచేసి మిక్సీ పట్టేసాను అనమాట. సో దానిలో ఒక రెండు స్పూన్లు మా బియ్య పిండి కూడా ఉంటుంది కదా, సో ఆ బియ్య పిండి కూడా యాడ్ చేశాను. సో దీనివల్ల ఆయిల్ పీల్చకుండా మంచిగా వస్తాయి గారెలు. మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కువ ఆయిల్ పీల్చినా కూడా మనం తినలేము కూడా, వెగట వచ్చినట్టు అయిపోద్ది కదా.
సో ఇది చికెన్ కర్రీ చేసుకుంటే గారెల్లోకి అయితే కొంచెం పెరుగు ఎక్కువ యాడ్ చేసుకోండి, అప్పుడు గ్రేవీ బాగా వస్తుంది. అండ్ గారెలు వేసుకున్నప్పుడు ఏంటంటే కొంచెం బియ్యం పిండి యాడ్ చేసుకుంటే అవి ఆయిల్ పీల్చకుండా వస్తాయి అన్నమాట. సో ఇలా మనకు నచ్చినవి ఇష్టమైనవి మంచిగా హెల్తీగా ఉండే విధంగా కూడా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా టర్న్ అవుట్ చేయొచ్చు అనమాట. చిన్న చిన్న ఇంప్రవైజేషన్సే టేస్ట్లో చాలా డిఫరెన్స్ తీసుకొస్తాయి కుకింగ్లో అనిపిస్తుంది నాకైతే. సో అందుకే నేను ఎప్పుడు మేజర్గా కుకింగ్ షేర్ చేసినా చేయకపోయినా రెసిపీలో ఉన్న ఇంప్రవైజేషన్ అయితే ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను, అది మీకు కూడా యూజ్ అవుతుంది కదా, అందుకే ఈరోజు కూడా అదే షేర్ చేశాను. అండ్ ఫైనల్లీ చికెన్ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇంకా గారెలు చికెన్ కర్రీ అనమాట బ్రేక్ఫాస్ట్కి అయితే. సండే స్లోగా స్టార్ట్ అవుద్ది అన్న మాటే కానీ ఎక్కువ టైం పనులతోనే సరిపోద్ది అనిపిస్తుంది నాకైతే. ఏదో ఒక special breakfast special lunch prepare చేసుకుంటాము. సో దాంతో ఎక్కువ టైం కిచెన్లోనే గడుపుతాం అనిపిస్తుంది. నేనైతే మ్యాక్సిమం ఒక లెవెన్ ఆ టైం వరకు కిచెన్లోనే అయిపోద్ది అనమాట. రెగ్యులర్గా చేసే వంటలకు అంత టైం అవ్వదు, అంటే సండే రోజు కిచెన్లోకి వెళ్ళేసరికి నైన్ అవుద్ది అనుకోండి. సో ఇంకా అందుకే లెవెన్ అలా అయిపోద్ది, స్పెషల్ వంటలు కాబట్టి ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. సో దాంతోపాటు సాటర్డే ఈవినింగ్ మనకి ఇంకా బద్ధకం వచ్చేస్తుంది కాబట్టి ఆ గిన్నెలు ఆ క్లీనింగ్ అంతా కూడా నేనైతే ఇంక మార్నింగే చేసుకుంటాను. ఇంకా సాటర్డే నైట్ ఏదో ఒక మూవీ చూడడం ఏదో ఒకటి చేస్తామన్నమాట. సో మనకు కూడా రిలాక్సేషన్ అనేది అవసరం కదా, throughout the year throughout the day పని చేయాలన్నా కూడా కష్టమే. అందుకే అప్పుడప్పుడు ఆ బ్రేక్ అనేది మర్చిపోయాడు అనిపిస్తుంది నాకు. అందుకే ఇంకా సాటర్డే నైట్ మ్యాక్సిమం గిన్నెలు అట్లాంటివి ఏం పెట్టుకోకుండా ఏదో ఒక మూవీ ఏదో ఒకటి పెట్టుకుని ఇంకా చూస్తామన్నమాట. సో that రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. అందుకే ఇంకా సండే మార్నింగే లెవెన్ అయినా సరే ఇంకా నేను త్వరగా ఇంకా కిచెన్లో వంటతో సహా కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా తర్వాత ఇంకా తినడం అవి చూసుకుంటాం అనమాట. సో ఇంకా ప్యారలల్గా దాంతోపాటే ఇంకా లంచ్కి వెజ్ పులావ్ కూడా చేసేస్తాను. ఇంకా చికెన్ కర్రీ ఉంటుంది కదా, వెజ్ పులావ్ అంటే సరిపోతుంది అన్నట్టుగా. అండ్ చేతన్కి అయితే ఇక్కడ మిక్స్డ్ దాల్ వేసి ఇంకా దీన్ని కిచిడి అంటారనమాట, అలా చేస్తాను. వాడికి ఇలా ఓన్లీ దాల్ వేసి చేస్తే చాలా ఇష్టం. దీనిలో కొన్ని మిరియాలు, కొంచెం పసుపు, జీలకర్ర, అలాగే కొంచెం నెయ్యి కూడా వేస్తాను. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక విజిల్, లో ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. సో కిచెన్ క్లీనింగ్ అంతా అయిపోయింది, ఇంకా వెజ్ పులావ్ కూడా అయిపోయింది. మీన్ వైల్ మా హస్బెండ్ అయితే ఇంకా హాల్ క్లీనింగ్ స్టార్ట్ చేసి మార్నింగే ఇంకా టీ తాగాక మ్యాక్సిమం అంతా కంప్లీట్ చేస్తారనమాట. ఆల్మోస్ట్ ఆ రూమ్ అంతా ఆయనే కంప్లీట్ చేశారని చెప్పాలి. పాపం లాస్ట్ టూ వీక్స్ నుంచి ఆయనకి ఇల్లు సర్దడం వీటికే సరిపోతుంది. నాకేమో చేతంతో అన్ని పనులు ఒక్కదాన్నే చేసుకోవాలంటే అవ్వదు. ఇంకా అందుకే ఆయన హాలిడే అయినప్పటికీ పాపం చాలా టైము నాకు హెల్ప్ చేయడంలోనే ఇంకా అలా అయిపోతుంది అనమాట. కానీ ఇలాగా పనుల్ని పంచుకుని చేస్తే మనకు అసలు తెలియదండి, డే తెలీదు. దాంతోపాటు మనకి పనులు కూడా చాలా త్వరగా అయిపోతుంటాయి, అలసట కూడా తెలియదు అనమాట. మేమిద్దరం అయితే మాట్లాడుకుంటూ అలాగా చేతను కూడా మాతో పాటు తిరుగుతుంటాడు కాబట్టి ఇంకా కంప్లీట్ చేసేస్తాం పనులన్నీ. సో ఇంకా ఆయన ఉండి నేను ఏదైనా పని చేశానంటే కొంచెం త్వరగా అయిపోద్దనే చెప్పాలి. అలాగే లాస్ట్ వీక్ బెడ్రూమ్ క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, డీప్ క్లీన్ చేస్తాము. ఈ వీక్ ఏమో ఇంకా హాల్ అంతా డీప్ క్లీన్ చేస్తామన్నమాట. నేను ఒక్కదాన్నే చేతన్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చూసుకుంటూ నా యూట్యూబ్ న్యూస్ ఇవన్నీ మేనేజ్ చేస్తూ ఒక్కదాన్నే అన్నీ చేయాలంటే కష్టం కదా. సో ఇంకా అందుకే మా హస్బెండ్ కూడా షేర్ తీసుకుంటారనమాట.
సో అలా ఇంట్లో ఎవరైనా ఒకళ్ళు హెల్ప్ చేశారనుకోండి, మనకు కూడా అంత స్ట్రెస్ మన మీద పడుతున్నట్టు అనిపించదు. అలా అయితే మనకు కూడా పీస్ఫుల్గా అనిపిస్తుంది. దాంతోపాటు చేతనికి ఈవినింగ్ బాత్ అయితే రెగ్యులర్గా మా హస్బెండే చేయిస్తారు. బట్ సండేస్ అట్లాంటివి వస్తే ఇంకా ఫుల్ డే వాడిని ఆయనే చూసుకుంటారనమాట. అది కూడా కొంచెం రిలాక్స్డ్గా అనిపిస్తుంది నాకైతే. అప్పుడప్పుడు ఆ బ్రేక్ మర్చినేటాడు కదా. ఇంకా నెక్స్ట్ ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. నేను యాక్చువల్గా ఆ రోజు వ్లాగ్ తీద్దాం అనుకున్నాను, కానీ మేము లంచ్ చేసేసరికి త్రీ అయిపోయింది. అదంతా అయ్యి మేము ఫ్రెష్ అయ్యి తినేసరికి. తర్వాత ఏమో కామెడీ షార్ట్స్ షూట్ చేసి న్యూస్కి వెళ్ళి వచ్చాము.
ఈవినింగ్ స్నాక్ కింద మ్యాంగో జ్యూస్ చేశానండి చేతన్కి. నిన్న చేశాను. నార్మల్గా మ్యాంగో ఉంది ఫ్రిడ్జ్లో, రెండు మ్యాంగోస్ ఉన్నాయి. ఐస్ క్రీమ్ చేద్దామని తీసుకొస్తే మర్చిపోయాను అనమాట. ఇంకెందుకులే జ్యూస్ చేసుకుని తాగేద్దాం, ఇప్పుడు ఓపిక లేదు అన్నట్టుగా జ్యూస్ చేశాను. చేతన్కి ఇస్తే చాలా ఇష్టంగా తాగాడు. ఇంకా అందుకే ఇంకో మ్యాంగో ఉంది, దాంతో ఈరోజు కూడా జ్యూసే చేసా. కింద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, వచ్చాక ఇవ్వాలి. బాగుంది. నేనైతే పటిక బెల్లం వేసి చేస్తున్నాను అనమాట. మ్యాంగో స్వీట్గానే ఉంది, అది కూడా వేయడం వల్ల ఇంకా స్వీట్గా ఉంది. బాగానే తాగాడు. కాకపోతే మ్యాంగో సీజన్ అయ్యాక మ్యాంగో జ్యూస్ అంటే ఇష్టం వచ్చింది అనమాట వీడికి. సీజన్లో మేము అంత దూరం వెళ్ళి కష్టపడి తీసుకొచ్చినా మ్యాంగోస్ నచ్చలేదు. బట్ ఇప్పుడు మాత్రం చాలా ఇష్టంగా తాగుతున్నాడు. అందుకే ఈరోజు కూడా చేస్తాను. ఇంక వాడు వచ్చాక వాడికి కొంచెం ఇచ్చి నేను కొంచెం తాగుతాను అనమాట.
సర్ప్రైజ్ ఏంటది? Mango juice. Mango juice ఎలా ఉంది? ఇటు తిరిగి చెప్పు మరి అని. ఇక్కడ రా, ఇదిగో తాగుదా, కామ్ డ్రింక్. ఎలా ఉంది మ్యాంగో జ్యూస్? యమ్మీయా? ఇదిగో తీసుకో, తాగు. ఇదిగో గ్లాస్ తీసుకో, టేక్ the glass. ఎలా ఉంది? నైస్. మరి తాగు, అటు ఇటు వెళ్ళిపోతావు ఎందుకు, ఇక్కడ నిలబడి తాగుదా. కామ్, ఇదిగో గ్లాస్ తీసుకోదా, గ్లాస్ పట్టుకుని తాగు దా. ఇదిగో తీసుకో గ్లాస్, తాగు. అబ్బా ఎలా ఉంది? నైసా? యమ్మీ ఉందా? దా మరి ఇక్కడికి రా, కమ్ తెచ్చుకో, బైక్ తెచ్చుకుని బైక్ మీద కూర్చుని తాగు. కమ్ దా తాగు. మ్యాంగీ ఎలా ఉంది? మ్యాంగీ సీజన్ అంతా అయిపోయాక మ్యాంగోస్ పట్ల ఇష్టం వచ్చిందే. దా తీసుకో గ్లాస్, ఇదిగో.
ఇక్కడికి వచ్చి తాగుదా. పడిపోతా పడిపోతావురా, పడిపోతా నాన్న, అలా ఎక్కకే. ఇది చదువుదాం. Playful puppies loves to run and jump from place to place. They wag their little tail and try to lick your face. <laughs> Turn చేయి పేజ్. నెక్స్ట్ ఏంటి? ఏంటిది? డక్. గూస్లింగ్స్ అంట, బాతు పిల్ల.
అండ్ చేతనైతే ఇంకా ఆ జ్యూస్ ఇస్తే కొంచెం తాగాడు. ఆ తర్వాత వాడే ఇంకా ర్యాక్ ఓపెన్ చేసి బుక్ తీసుకొచ్చాడనమాట. చేతన్కి యాక్సెసిబుల్గా ఉండే విధంగా నేను బుక్స్ అయితే ఎప్పుడు పెడతానండి. అలా అయితే వాళ్ళంతట వాళ్ళే ఇంట్రెస్టింగ్గా వెళ్ళి పలానా తీసుకురావాలి, పలానా టాయ్తో ఆడుకోవాలి, పలానా బుక్ చదవాలని వాళ్ళకి చాయిస్ అనేది ఏర్పడుద్ది అనమాట. అందుకే నేను అందుబాటులో ఉండే విధంగా అన్ని రూమ్స్లో ఒక్కొక్క ప్లేస్లో పెడతానని చెప్పాను కదా. అది వాడికి చెప్పి చూపిస్తాను కూడా, నాన్న పలానా చోట అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి తెచ్చుకో కావాలంటే అని. నేను అప్పుడప్పుడు అటుతా ఇటుతా అవి ఇవి ఇవి అని చెప్తూ ఉంటాను అనమాట. కిచెన్లో ఉన్నప్పుడు, బెడ్రూమ్లో ఉన్నప్పుడు, ఇంట్లో వస్తువులు కూడా. సో అలా అలవాటు చేయడం వల్ల ఏంటంటే వాడంతట వాడు ఎక్కడున్నవి ఏంటనేది ఒక అవగాహనతో ఉంటాడు కదా. సో వాడికి కావాల్సింది వాడు తెచ్చుకుని ఇచ్చి ఒక్కొక్కసారి ఫ్లాష్ కార్డ్స్ ఇస్తాడు, ఒక్కొక్కసారి ఏదో ఒక టాయ్ తీసుకొస్తాడు, ఒక్కొక్కసారి ఏదో ఒక బుక్ తీసుకొస్తాడు. సో అలా ఆ ఫ్రీ వేలో లెర్నింగ్ అనేది ఉంటుంది అనమాట. సో ఇలా ఉంటే ఏంటంటే వాళ్ళకి కూడా జాయ్ఫుల్గా నేర్చుకున్నట్టు ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. చదువు అనేది ఒక బర్డెన్ అన్న ఫీలింగ్ పోద్ది అనమాట. సో అదైతే సక్సెస్ఫుల్గా బిల్డ్ అయింది. వాడే ఈ బుక్ తీసుకుని వచ్చి చదివించమన్నాడు, ఇక్కడ చదివిస్తున్నాను. అదే నేను నవ్విస్తూ అలా కన్వర్జేషన్ స్లోగా మాట్లాడుతూ చేస్తాను అనమాట. సో that వాడికి ఎంగేజింగ్గా ఉంటుంది, బాగుంటుంది. అలాగా త్రూ అవుట్ the day ఇప్పుడైతే నాకు చాలా ఎక్కువ టైమే ఉంటుంది, లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను కాబట్టి. సో ఇంకా మ్యాక్సిమం చేతను ఎప్పుడైనా సరే బుక్స్ చదువుదామన్నా ఏదైనా టాయ్తో ఆడదామన్నా నేను అవైలబుల్గానే ఉంటాను. సో ఇలా అయితే ఏంటంటే పిల్లలకు కూడా మనతో టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, వాళ్ళు కూడా చాలా పీస్ఫుల్గా ఉంటారనమాట. క్రాంకీ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సో అది ఇక్కడైతే నేను వీడియోలో ఆన్ చేసేసి మాట్లాడుతున్నాను కదా, దాని మీద కాన్సన్ట్రేషన్ వచ్చిందనమాట బాగా. అదే చెప్తున్నాడు, బాయ్ చెప్పే అంటే చెప్పాడనమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత టీ పెట్టేస్తే ఇంకా అయిపోయింది. ఇక మేము న్యూస్కి స్టార్ట్ అయ్యి వచ్చేసాము. వచ్చేటప్పుడు ఏం వర్షం లేదు, బట్ బండి డిక్కీలో ఎప్పుడు గొడుగైతే ఉంచుకుంటాము. అలా ఈరోజు మేము బయలుదేరిన తర్వాత వర్షం లేకపోయినా ఆ న్యూస్ అయిపోయే టైంకి వర్షం స్టార్ట్ అయింది. ఇంకా కూరగాయలు ఒకటి తీసుకురావడానికి వెళ్ళాలి, అందుకే అక్కడ వెయిట్ చేస్తున్నాము, వెళ్దామా ఆగుదామా అని. కిందకు వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైందనమాట. కాసేపు అలా వెయిట్ చేసి ఇంకా అప్పుడు కొంచెం తగ్గిందిలే అని చెప్పేసి అంబ్రెలా వేసుకుని అయితే కూరగాయల షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. అండ్ ఈ మధ్య ఏంటోనండి వర్షాల వల్ల ఏంటో మరి కూరగాయలు అసలు బాగుండట్లేదు, త్వరగా పాడైపోతున్నట్టు, తెచ్చినవి కూడా అంత ఫ్రెష్గా ఉన్నట్టు అనిపించట్లే. వేసవకాలం అన్నాళ్ళేమో ఎండల వల్ల పాడైపోతున్నాయి అనుకోవచ్చు, ఇప్పుడు వర్షాకాలం ఏమో ఈ వర్షాల వల్ల పాడైపోతున్నాయి. ఏంటో నాకు అస్సలే అర్థం కావట్లేదు. అందుకే ఈ మధ్య రెగ్యులర్గా బయటకు వెళ్తాం కదా, ఎలాగో డైలీ ఈవినింగ్ వెళ్తాం కదా అని ఇంకా కొన్ని కొన్ని తెచ్చుకుంటున్నాం కావాల్సినవి మట్టికి. ఇంకా వెంటనే మళ్ళీ అయిపోయినాయి అన్నప్పుడు మళ్ళీ తెచ్చుకుంటున్నాం అనమాట. ఇంకా వీక్కి సరిపడా కూడా తేవట్లేదు, ఎందుకు అనవసరంగా పోతున్నాయి అనిపిస్తుంది. ఇంకా ఆనియన్స్ అయితే ముందే పాడైపోతున్నాయి అనిపిస్తుంది.
ఇంకా అందుకే కొన్ని తీసుకొచ్చాము. చూసారు కదా, ఇంక ఇవే తెచ్చామన్నమాట. ఇంకా మళ్ళీ ఎలాగో రెగ్యులర్గా వెళ్తాం కదా బయటికి, అప్పుడు తీసుకుంటా ఉందాంలే అని చెప్పేసి ఎక్కువ తేవట్లేదు. టొమాటోస్ అవి కూడా పాడైపోతున్నాయి. ఈ స్వీట్ పొటాటోస్ అవి అయితే ఇంక ఈవినింగ్ స్నాక్ ఉపయోగపడుద్ది కాబట్టి ఇంక ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను ఇవైతే. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.